ఆనాడు కరోనా టైంలలో గ్రామ పంచాయతీలో చాలామంది కరోనా వచ్చి చాలా ఇబ్బంది పడితే మన శానిటైజర్లు కానివ్వండి, కోడిగుడ్లు కానివ్వండి, దానికి సంబంధించిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఈరోజు గ్రామ ప్రజల దగ్గరికి తీసుకొచ్చి వారందరికీ చేయూతనిచ్చినటువంటి విషయం.
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా. ఇందిరమ్మ రాజ్యములో ఇబ్బందులుండవమ్మో.
ఆనాడు గౌరవ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు మరి ఇంటి పక్క ఇంటిలో ఇంకో ఇంటిలో ఒకరినొకరు చూసుకునేటువంటి పరిస్థితి లేదు ఆ కరోనా టైంలో.
తెలంగాణ రాష్ట్రము సోనియమ్మ ఇచ్చెనంట.
కానీ గౌరవ శంకర్ నాయక్ గారు ఆనాడు గ్రామ పంచాయతీ మొత్తం కూడా మీరు యువత అందరూ కూడా కలిసి వెళ్ళండి, కదం దొక్కండి, ప్రజలందరినీ కాపాడండి అని చెప్పేసి ఆ రోజు మందులను తెప్పించడం కానివ్వండి, శానిటైజర్లు కానివ్వండి, మిగతా అన్ని కార్యక్రమాలను కూడా సహకరించినటువంటి తీరు. ఇకపోతే దాదాపు ఒక 4 సంవత్సరాల నుండి మా గ్రామ పంచాయతీలలో సిద్ధు యువసేన తరపున మేము ఏ చనిపోయినటువంటి ప్రతి పేదవాడి కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు గౌరవ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి మరి ఈశ్వర బంధం ద్వారా బంధువులు వచ్చినటువంటి బంధువులు ఇబ్బంది పడకూడదనేటువంటి ఆలోచనతోటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆకలి తీర్చినటువంటి పరిస్థితి. మరి ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే ఆంజనేయ స్వాములు కానివ్వండి, అయ్యప్ప స్వాములకి గౌరవ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, మిగతా హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సిద్ధు యువసేన తరపున చేయూతను అందించినాం. ఆపదలో ఏ వ్యక్తి ఎక్కడున్నా కూడా చిన్న మా తోటి సహాయాన్ని ఈరోజు మేము పెద్ద కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులం కాదు, చిన్న కుటుంబమే. కాకపోతే గౌరవ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి నినాదాన్ని ఈరోజు కేజీఆర్ కాలనీ గ్రామ పంచాయతీలో కూడా మేము సిద్ధు యువసేన టీం ఈరోజు చేయూతనిస్తూ ఈరోజు ప్రతి పేదవాడికి కూడా అండగా నిలబడినటువంటి తీరు. ఇకపోతే అభ్యర్థిగా నేను ప్రజలందరికీ కూడా వివరించేది ఒకటే, 5 సంవత్సరాల భవిష్యత్తు కావాలా, 5,000 కావాలో ఒక్కసారి కేజీఆర్ కాలనీ ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు అధికార పార్టీ ఉన్నది, మా గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ప్రభుత్వం మా చేతిలో ఉన్నది. అభివృద్ధిని అడ్డుపడేటువంటి టీఆర్ఎస్ అభ్యర్థిని మీరు ఓట్లేస్తారా, లేకపోతే గ్రామాలలో మురికాలువలు, రోడ్లు, అదేవిధంగా పెన్షన్ లేనటువంటి వాళ్ళకి పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇలా ఇవన్నీ కావాలంటే ఈరోజు గవర్నమెంట్ ఏదైతే ఉందంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్, మా పార్టీతోటి అది సాధ్యపడుతుంది. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలందరినీ కూడా నేను చేతులెత్తి మొక్కి విన్నవించుకుంటున్నాను, నా ఉంగరం గుర్తుపైన ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీకు ఎల్లవేళలా 5 సంవత్సరాలు అందుబాటులో ఉండి మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తూ ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నింటినీ కూడా మీకు చేయూతను అందించే విధంగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కేజీఆర్ కాలనీ గ్రామ పంచాయతీలో దాదాపుగా 40 సుమారు 50 ఇందిరమ్మ ఇళ్లను కూడా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్తే ప్రతి గల్లీలో పోయినా ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలే చేస్తున్నటువంటి పరిస్థితి. ఇకపోతే ప్రభుత్వం నుండి ఆనాడు గ్యాస్ సిలిండర్ ధర 1500 ఉండేది, ఈరోజు గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఆనాడు కరెంట్ అధికారులు ఇళ్ల ముందరికి వచ్చి కేసులు చేసి నల్గొండ కోర్టులకి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 200 యూనిట్ల ఉచిత విద్యుత్నిచ్చి ఈరోజు ఏ ఒక్క అధికారి కూడా ఇంటి దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి పేదవాడికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించినటువంటి ఘనత చాలామందికి కేజీఆర్ కాలనీ గ్రామ పంచాయతీలో, అదేవిధంగా బిఎల్ఆర్ గారి పెండ్లి కిట్, కానుక కిట్లు అన్నీ కూడా ఈరోజు అందరికి ఇచ్చినటువంటి చేయూత బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో మేము అంత ఇచ్చినాము. అదేవిధంగా ఇక్కడ ఎవరికి కూడా ఏదున్నా స్టూడెంట్స్లకు కానివ్వండి, మిగతా వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు.